Hi hello welcome to my YouTube channel A to Z Pharma Guru. మీకు మెడిసిన్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలా? అయితే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, ఈరోజు టాపిక్ వచ్చేసి levocet టాబ్లెట్ గురించి క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ట్యాబ్లెట్ను మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్న వారు హెటిరో కంపెనీ వాళ్ళండి. దీనిలో ఉండే కాంపోజిషన్ గమనించినట్లయితే levocetirizine tablet five M G ఉంటుందండి. ఇది ఒక యాంటీ హిస్టమైన్ డ్రగ్ అండి. ఇది దీని యొక్క ధర సుమారు ఆరు రూపాయలు ఉంటుందండి ఈచ్ వన్ ట్యాబ్లెట్. సో దీంట్లో ఉండే కాంపోజిషన్, దీని ఎంఆర్పి, మ్యానుఫ్యాక్చరింగ్ చూసారు కదా. సో ఈ ట్యాబ్లెట్ వాడడం వల్ల యూసేజ్ ఏంటి అని చెప్పేసి తెలుసుకుందాము. ఈ ట్యాబ్లెట్ను సాధారణంగా డాక్టర్ గారు జలుబు, తుమ్ములు లాంటి సమస్యలు ఉన్నప్పుడు ఈ ట్యాబ్లెట్ను సజెస్ట్ చేస్తారండి. ఈ ట్యాబ్లెట్ను చర్మానికి సంబంధించిన దురదలు లాంటి సమస్యలు ఉన్నప్పుడు, స్త్రీలలో వచ్చే వెజినా ఇచ్చింగ్స్ లాంటి సమస్యలు ఉన్నప్పుడు సజెస్ట్ చేస్తారండి. ఈ ట్యాబ్లెట్ను డోసేజ్ వచ్చేసి పర్ అడల్ట్కి రోజుకి వచ్చేసి ఒక ట్యాబ్లెట్ అండి. అది కూడా రాత్రి పడుకునేటప్పుడు త్రీ టు ఫోర్ డేస్ వాడాల్సి ఉంటుందండి. సో ఇది డోసేజ్ చూసారు కదా, యూసేజ్ అండ్ డోసేజ్. సో దీని ఈ ట్యాబ్లెట్ను వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయండి. ఆ సైడ్ ఎఫెక్ట్స్ గమనించినట్లయితే కళ్ళు తిరగడము, హెడేక్ రావడము, వాంతులైనట్టు అనిపించడము లాంటి సమస్యలు ఏర్పడతాయండి. ఇలాంటి సమస్యలు కనిపించినట్లయితే డాక్టర్ను కాంటాక్ట్ అవ్వడం ఉత్తమం అండి. సో ఈ టాబ్లెట్ను ఎవరెవరు వాడకూడదు అంటే ప్రెగ్నెంట్ లేడీ, లివర్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, కిడ్నీ రిలేటివ్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, న్యూరోకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు కంపల్సరీ మీరు ఈ టాబ్లెట్ను వాడే ముందు డాక్టర్ గారితో చెప్తే మీకు వేరే మెడిసిన్స్, వేరే డ్రగ్స్ సజెస్ట్ చేస్తారండి. Thank you అండి. ఈ టాపిక్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.